చరణ్ పల్లవి రూమ్ నుండి వెళ్ళడం అక్షిత చూసి షాక్ అయిపోతుంది. చరణ్ ఈ టైంలో పల్లవి రూమ్ నుండి అని టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. చరణ్ ఎప్పుడైతే వెళ్ళిపోతాడో పల్లవి వెనక్కి చూసి షాక్ అయిపోతుంది. అక్షిత వస్తూ ఉంటుంది. అక్షితకి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇంకా పల్లవిని చాలా కోపం చూస్తూ ముందుకు వస్తూ ఉంటుంది. ఏంటి నువ్వు ఇంకా నిద్రపోలేదా అని పల్లవి అనగానే, ఏ అందరు కళ్ళు కప్పేసి నా కళ్ళు కప్పేద్దాం అనుకుంటున్నావు ఏంటి, అయినా వెళ్ళే చరణే కానీ అక్షయ చాలా కోపం అడుగుతుంటుంది. అబ్బే కాదు అని పల్లవి అనగానే, అబద్ధం చెప్పుకో తన చరణ్ నేను చూసాను చెప్పి అక్షత అంటూ ఉంటుంది. చూసి నన్ను ఎందుకు అడుగుతున్నావు అని పల్లవి అనగానే, అంటే దొంగ అరిచావు అని అక్షత అనగానే, అవును కళని చెప్పి అరిచాను పల్లవి అనగానే, మరి కళ అన్నావుగా అని చెప్పి అక్షత అడగగానే, ప్రాబ్లం వస్తుందిగా అందుకని చెప్పాను పల్లవి అంటూ కవర్ చేస్తూ ఉంటుంది. ఆయన ఈ టైం తన ఎందుకు వచ్చాడు అని చెప్పి అక్షత అడుగుతుంది. అది అని చెప్పి పల్లవి అనిపోతూ ఉంటుంది. ఇంకా ఆహా అంటే నా కోసం వచ్చాడని చెప్పి అనుకుంటున్నావా, నీ పని చెప్తా ఆగు అని చెప్పి పల్లవి నవ్వుతూ ఉంటుంది. అక్షత చాలా కోపం వస్తుంది. ఇంకా ఆటపడ్డకి పల్లవి సిద్ధమైపోతూ ఉంటుంది. అంటే అని చెప్పి సిగ్గుపడుతూ ఉంటుంది. అక్షత చాలా కోపం వస్తుంది. అంటే ఎందుకు వచ్చాడంటే మాకు మాకు వంద ఉంటాయి అన్నీ చెప్పాలా ఏంటి అని చెప్పి పల్లవి అనమాట. అక్షతకు ఇంకా కోపం వస్తూ ఉంటుంది. చెప్పాలి I love చెప్పింది నాకు అని అక్షత అనగానే, అయినా నీ లవ్ గురించి నాకేం చెప్తున్నావు అని చెప్పి పల్లవి అడుగుతూ ఉంటుంది. అక్షత ఇంకా చిరాకు వస్తూ ఉంటుంది. ఇంత అర్ధరాత్రి పూట ఒక అబ్బాయి ఒక అమ్మాయి కోసం ఇంత రిస్క్ తీసుకొని వచ్చాడంటే ఇంకా చెప్పాలి ఏంటి, అర్థం చేసుకోవాలిగా అని చెప్పి ఇంకా సిగ్గుపడుతూ గుడ్ నైట్ అని చెప్పి పల్లవి వెళ్ళిపోతుంటుంది. అక్షతకి ఇంకా చాలా కోపం వస్తూ ఉంటుంది. చా అని చెప్పి అప్సెట్ అవుతూ ఉంటుంది. దీంతో కాదు రేపు చరణ్ అడిగి తెలుసుకుంటా అని చెప్పి అక్షత అనుకుంటున్న రూమ్కి వెళ్తూ ఉంటుంది. ఇంకా తెల్లారుతుంది. అక్షత కాలేజ్కి వెళ్తుంది. పదే పదే ఇంకా పల్లవి మాటలు గుర్తు ఆశపడిపోతుంటుంది. అంటే అర్ధరాత్రి తన కోసం వచ్చాడని చెప్పి పల్లవి అని మాటలు తట్టుకోలేకపోతుంటుంది. ఇంకా చరణ్ ఎప్పుడు కాలేజ్ వస్తాడని నిలదీద్దామని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటుంది. ఏంటి అక్షత వచ్చినప్పుడు చూస్తున్నాము, ఏం టెన్షన్ పడుతున్నావు అని చెప్పి అక్షత ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు. టెన్షన్ ఏం లేదని చెప్పి అక్షత అనగానే, ఎవరి కోసం చూస్తున్నా చెప్పు అని చెప్పి అక్షత ఫ్రెండ్ అడుగుతూ ఉంటారు. చరణ్ కోసం చెప్పి అక్షత అనగానే, ఏంటి టైం అవుతే వస్తాడుగా ఎందుకంత ఆతృతం చెప్పి అక్షత ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు. ఇంకొకరు చూసి నవ్వుకుంటూ ఉంటారు. అంటే లవ్లో ఉంటే ఇలాగే ఉంటుందని చెప్పి అక్షత ఫ్రెండ్ మాటలకి నోరుమూయి అని చెప్పి, ఏ మాకు నేను వెయిట్ చేయట్లేదు, ఒక సంగతి తెలుసుకోవాలని చెప్పి వెయిట్ చేస్తున్నాను. అక్షత చాలా ఆయాసపడుతూ ఉంటుంది. ఇంకా అక్షత ఫ్రెండ్స్కి ఏం అర్థం కాదు, అక్షత ఎందుకంత కోపంగా అని చెప్పి చూస్తూ ఉంటారు. అప్పుడు ఇంకా చరణ్ వస్తూ ఉంటాడు. అదిగో చరణ్ వచ్చని చెప్పి అంటూ ఉంటారు. ఇంకా అక్షత చాలా కోపం చరణ్ చూస్తున్నాడు. చరణ్ ఇంకా అప్పుడే వస్తూ ఉంటాడు. ఆ రావడం చూసి ఇంకా అక్షత చాలా కోపం వెళ్తూ ఉంటుంది. ఇదేంటి దీనికి ఏమైంది, గొడవపడలా ఉంది అని చెప్పి అక్షత ఫ్రెండ్ అంటుంటుంది. ఏ వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారులే అని చెప్పి ఇంకో ఫ్రెండ్ అంటూ ఉంటారు. మనకెందుకు పద వెళ్ళిపోదాం చెప్పి క్లాస్కి వెళ్తూ ఉంటారు. హాయ్ అక్షత గుడ్ మార్నింగ్ అని చెప్పి చరణ్ అనగానే, గాడ్ గుడ్ మార్నింగ్ నాతో మాట్లాడుకో అని చెప్పి అక్షత అనగానే, ఏమైంది అని చెప్పి చరణ్ కంగారు అడుగుతూ ఉంటాడు. నువ్వు రాత్రి మా ఇంటికి వచ్చావు అని చెప్పి అక్షత అనగానే ఇంకా చరణ్ చాలా ఇబ్బంది పడుతూ షాక్ అయి చూస్తూ ఉంటాడు. ఇంకా అక్షత చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇంకా చరణ్ అలాగే అక్షతను చూస్తూ ఉంటారు. నువ్వు వచ్చావు నేను చూశాను అని చెప్పి ఇంకా అక్షత అంటూ ఉంటుంది. చరణ్ ఇంకా ఇబ్బంది పడుతున్నాడు అంటే అవును వచ్చాను అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. అక్షత ఇంకా చిరాకు వస్తుంది. ఆ పళ్ళ నీకేం పని అని చెప్పి తనతో ఎందుకు మాట్లాడావు అని చెప్పి అక్షత అనగానే చరణ్కి అర్థం అయమని చూస్తూ ఉంటాడు.
అంటే తన గదిలో నువ్వెందుకు వెళ్ళావు అని చెప్పి అసలు ఆ టైంలో ఎందుకు వచ్చావు అని చెప్పి అక్షిత చాలా కోపం అడుగుతూ ఉంటుంది. చరణ్ ఇబ్బంది పడుతుంది. ఇగో అది కాదు అక్షిత అని చరణ్ అనగానే నన్ను కన్విన్స్ చేయకు అని చెప్పి చెప్పు తన కోసం నువ్వు అంట ఎందుకు వచ్చావు అని చెప్పి అక్షిత అదే పని కోపం అడుగుతుంది. చరణ్కి ఇంకా అర్థం కాదు, టెన్షన్ పడుతూ ఉంటాడు. తన గదిలో నువ్వు ఎందుకు ఉన్నావు, తనతో ఎందుకు మాట్లాడావు చెప్పు, తన గదిలో ఎందుకు ఉన్నావు, తనతో ఎందుకు మాట్లాడు చెప్పు, తనకే చెప్పి ఎందుకు వెళ్ళిపోయావు అని చెప్పి అక్షిత నిలదీస్తూ ఉంటుంది. చరణ్ ఇంకెప్పుడు పడుతుంటాడు. అవును తన కోసం వచ్చాను చరణ్ మాటలు అక్షిత షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంకా చరణ్ ఇంకా అలాగే అక్షతను చూస్తూ ఉంటాడు. ఇంకా అక్షత తట్టుకోలేకపోతుంది. తను నేను ప్రేమిస్తున్నాను కదా అందుకోసమే అని చెప్పి చరణ్ అనమాట అక్షత ఇంకా షాక్ అయిపోతుంటుంది. ఇంకా అలా చూస్తుంది. తనకి కదా I love చెప్పింది అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. ఇంకా అక్షతకి ఏం అర్థం అయ్యమని చూస్తుంటుంది. ఏ నువ్వు చెప్పింది నాకు కదా తనకు చెప్పి అంటావేంటి అని అక్షతంగా మరి నేను నీకు అలా చెప్తే తన కోసం ఎందుకు వస్తా అని చెప్పి చరణ్ అనగానే అక్షత ఇబ్బంది పడుతుంది. అంటే నువ్వు వచ్చింది అని అక్షత అనగానే నేను నీ కోసం వచ్చా అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. ఇంకా అక్షత ఒక నిమిషం అలాగే చూస్తుంటుంది, సంతోషపడుతూ ఉంటుంది. మరి నాకు చెప్పాలి కదా అక్షత అనగానే ఇదిగో ఎలా చెప్పాలి, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయవు, నువ్వు లిఫ్ట్ చేయకపోతే నీకేమో ఒంట్లో బాగా చెప్పి నేను చూడడానికి వచ్చాను అని చెప్పి ఇంకా చరణ్ చెప్తూ ఉంటాడు. అబ్బా నేను ఏదో అనుకోని ఫోన్ ఆఫ్ చేస్తే ఇలా జరిగిందా చా అని చెప్పి అక్షత అప్సెట్ అవుతుంది. అయితే మాత్రం సరే వచ్చిన వాడు డైరెక్ట్గా నా రూమ్కి రావాలి, తన గదిలోకి ఎందుకు వెళ్ళావు అని చెప్పి అక్షతంగా చెప్తున్నాను కదా పొరపాటు అటు పడి వెళ్ళాను, ఈలో దొంగ అని చెప్పి దొంగ దొంగ అరిచింది, వాళ్ళందరూ వచ్చేసరికి నేను దాక్కోవాల్సి వచ్చింది చరణ్ కానీ అయినా సారీ చరణ్ నా వల్ల నువ్వు ఇబ్బంది పడ్డావుగా అని చెప్పి అక్షత అనగానే ఇబ్బంది ఆ బండ మామూలు అనుకుంటా వచ్చి రాగానే దొంగ దొంగ అని చెప్పి అరిచి నా తల మీద ఫ్లవర్ వస్తే కొట్టింది, ఇదిగో ఈ చేయిని ఇదిగో వెనక్కి తిప్పేసింది, రోడ్డు రాక్షసి అది పెద్ద డ్రమ్ము అని చెప్పి చరణ్ తిట్టిపోతుంటాడు. అప్పుడే పల్లవి వస్తుంది. పల్లవిని చూసి ఒక నిమిషం చరణ్ అయిపోతూ ఉంటాడు. అక్షతకి ఇంకా పల్లవి మీద చాలా కోపం వస్తుంటుంది. ఇంకా చరణ్ అలాగే షాక్లో పల్లవిని చూస్తూ ఉంటాడు. ఇంకా పల్లవి మెల్లింగా చరణ్ చూస్తూ కోపంగా వస్తూ ఉంటుంది. ఇంకా చరణ్ భయపడుతూ ఉంటాడు పల్లవిని చూసి. కానీ అక్షత మాత్రం అలాగే పల్లవిని కోపంగా చూస్తూ ఉంటుంది. నువ్వెప్పుడు వచ్చావు పల్లవి అని చరణ్ కానీ అదే రోడ్లో బండది అన్నావు కదా అప్పుడు బిల్లు ఇచ్చావు కదా అప్పుడు వచ్చా అని చెప్పి పల్లవి మాట చరణ్ ఇబ్బంది పడుతూ ఉంటాడు. కానీ అక్షత మాత్రం పల్లవి చాలా కోపం, అది దాన్ని నిజం కొట్టిన ఊరికి జోక్ చేస్తున్నా కామెడీ చేస్తున్నా కదా అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. కాదు చాలా ఎక్స్ట్రాలు చేస్తున్నా అని చెప్పి పల్లవి కోపం మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా చరణ్ ఇంకా ఏం మాట చూస్తుంటారు. అయినా రాత్ర ఫోన్లే అని చెప్పి తనకుండా నేను సేవ్ చేస్తే నువ్వు తిరిగి నాకు ఇచ్చేవి ఇయ్యా బిరుదులు అని చెప్పి ఇంక పల్లవి అరుస్తూ ఉంటుంది. కానీ చరణ్ ఇబ్బంది పడుతూ సారీ పల్లవి అని చెప్పి చరణ్ మాటలు అక్షతకి ఇంకా చాలా కోపం. చరణ్ దానికి ఎందుకు సారీ చెప్తున్నావు అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఆయన ఎవరికి సారీ చెప్పాల్సిన అవసరం లేదు, పద క్లాస్కి వెళ్దాం అని చెప్పి అక్ష చేపట్టుకుని లాక్కొని తీసుకెళ్తూ ఉంటుంది. ఇంకా చరణ్ భయపడితే వెనకాల వెళ్తూ ఉంటాడు. ఇంకా పల్లవికి చరణ్ మీద చాలా కోపం వస్తూ ఉంటుంది. అప్పుడే ప్రొఫెసర్ వచ్చి క్లాస్ చెప్పబోతుంటాడు. అప్పుడే అటెండర్ వచ్చి ఇంకా సార్ నోట్స్ వచ్చిన ఇస్తూ ఉంటాడు. ఇంకా సార్ తీసుకొని ఇదిగోండి ఇదిగో సెలబ్రేట్ చేసుకుంటున్నాము, అలాగే డ్యాన్స్ పోటీలు కండక్ట్ చేస్తున్నారంట, ఇంట్రెస్ట్ ఉన్న పేరు ఇవ్వచ్చు అని చెప్పి ఇంకా ప్రొఫెసర్ అంటూ ఉంటారు. ఇంకా అందరూ చాలా సంతోషం క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇంకా అందరూ వింటూ ఉంటారు. కూల్గా ఉండండి, సరే పేర్లు ఇవ్వండి అని చెప్పి అనగానే నేను డ్యాన్స్ చేస్తాను సార్, నేను పాడతాను సార్, ఒకరి తర్వాత ఒకరు చెప్తూ ఉంటారు. బాబు ఇది కేవలం లేడీస్కే అని చెప్పి ప్రొఫెసర్ అనగానే ఓహో లేడీస్ మాత్రం అంటారా కూర్చోరని చెప్పి ఇంకా స్టూడెంట్ అంటూ ఉంటారు. ఇంకా ప్రొఫెసర్ ఏం చెప్తున్నారో అన్నీ వింటూ ఉంటారు. ఇంకా చాలా హ్యాపీగా చూస్తుంటారు. సార్ పల్లవి పేరు కూడా రాసుకోండి అని చెప్పి అక్షిత ఫ్రెండ్ అంటూ ఉంటుంది. ఇంకా ఒకసారి పల్లవిని చూస్తుంటారు. ఇంకా పల్లవి షాక్ అవుతుంది. ఆ మాట వినగానే ఇంకా స్టూడెంట్స్ అందరూ ఒకరితో ఒకరు నవ్వుతూ ఉంటారు. ఇంకా ప్రొఫెసర్ ఏమో అలా చూస్తుంటారు. ఇంకా ఆపండి అని చెప్పి అంటూ ఉండిపోతుంటారు. ఆయన తన పేరేంటి, అది డ్యాన్స్ కాంపిటీషన్ తను ఎలా చేస్తుంది అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. పల్లవికి ఇంకా చాలా కోపం వస్తూ ఉంటుంది. చరణ్ నువ్వే చెప్పడానికి నేను చేయలేని చెప్పేసి అని పల్లవి చాలా కోపం అంటూ ఈ కాంపిటీషన్ నేను పార్టిసిపేట్ చేస్తాను నా పేరు రాసుకోండి అని పల్లవి అనగానే ఇంకా ప్రొఫెసర్ సరే అని చెప్పేసి పల్లవి పేరు రాసుకోండి చెప్పి అటెండర్ అంటూ ఉంటారు. ఇంకా రాసుకుంటూ ఉంటారు. ఇంకా చరణ్ ఇంకా పల్లవిని చూస్తూ ఉంటాడు. ఇంకా రాము కూడా పల్లవిని చూస్తూ ఉంటాడు. ఏంటి అలా చూస్తున్నారు రామ్, ఏ నేను డ్యాన్స్ చేయాలనుకుంటున్నా అని చెప్పి పల్లంగానే నువ్వు బాగా చేయగలవు, నువ్వేమైనా చేయగలవు అని చెప్పి రాము పొగుడుతూ ఉంటాడు. అక్షతకి చాలా కోపం వస్తూ ఉంటుంది. గీత ఏమో ఓకే అని చెప్పి సైకిల్ చేస్తూ ఉంటుంది. అది చూసి అక్షతకి ఇంకా కోపం వస్తుంది. పేరు ఇచ్చినంత ఈజీ కాదు అని చెప్పి అక్షతంగానే నేను కూడా చెప్పేది అదే అని చెప్పి పలంగానే సరే కూల్ కూల్ అరవకండి అని చెప్పి గొడవ పడద్దు, ఇంకెవరైనా పేరు ఇస్తారు ప్రొఫెసర్ అడుగుతూ ఉంటారు. సరే నువ్వు వెళ్ళు అని చెప్పి ప్రొఫెసర్ కానీ అటెండర్ వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా సార్ క్లాస్ చెప్పడం స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఇంకా స్టూడెంట్స్ అందరూ అదే పని వింటూ ఇంకా రన్నింగ్ నోట్స్ రాసుకుంటూ ఉంటారు. క్లాస్ అయిపోయి అందరూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇదిగో నువ్వేమైనా చేయగలవు, డ్యాన్స్ పోటీ అని కానీ పేరు ఇచ్చావు కదా, నేను ముందు చాలా కంగారు పడ్డాను, నేను చెప్తున్నాను నువ్వు ఖచ్చితంగా డ్యాన్స్ చేయగలవు అని చెప్పి రాము అనగానే అవును నువ్వేమైనా చేయగలవు అని చెప్పి గీతను మాటలకి అప్పుడే అక్షిత అక్షిత ఫ్రెండ్స్ విని నవ్వుతూ ఉంటారు. ఏంటి ఇది డ్యాన్స్ కాంపిటీషన్ చేయగలదా, ఏంటి కామెడీ జోకా అని చెప్పి అక్షిత నవ్వుతూ ఉంటుంది. అప్పుడే చరణ్ వస్తూ ఉంటాడు. ఏంటి ఎందుకని నవ్వుతున్నావు అని చెప్పి చరణ్ అంటూ ఉంటారు. అంటే పల్లవి మేడం ఇదిగో డ్యాన్స్ కాంపిటీషన్ పేరుచింది కదా, ఇదిగో దాంతోపాటు వీళ్ళేమో నువ్వే గెలుస్తావు నువ్వే గెలుస్తావు అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు అని చెప్పి భజన చేస్తున్నారు, నాకు నవ్వు వచ్చింది అని చెప్పి అక్షిత మాటలకి చరణ్ కూడా నవ్వుతూ ఉంటాడు. ఇదిగో చూడు పల్లవి, నువ్వు హెల్ప్ చేసిన కట్స్ చెప్తున్నాను, వేరే ఏదైనా ఇంకైనా పోటీ కానీ డ్యాన్స్ కాంపిటీషన్ డ్యాన్స్ చేయడం నీ వల్ల అవుతుందా అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. ఇంకా పల్లవి ఇంకా చాలా కోపంగా చూస్తూ చరణ్ వెళ్తూ ఉంటుంది. ఇంకా అలాగే చూస్తూ ఉంటుంది. ఇదిగో ఎందుకు కాదు ఇదిగో అని పలంగానే ఏ ఎందుకు కాదా, బాడీ చాలా ఫ్లెక్సిబుల్గా ఉండాలి డ్యాన్స్ చేయాలంటే, ఇదిగో నాలాగా స్లిమ్గా ఉండాలి, మూమెంట్ చేయడానికి చాలా ఈజీగా ఉండాలి అని చెప్పి, కానీ నీ బాడీ చపాతీ పిండి ముద్దలా ఉంటుంది అని చెప్పి అక్షత మాటలకి చరణ్ నవ్వుతూ ఉంటాడు. అక్షత ఫ్రెండ్స్ కూడా నవ్వుతూ ఉంటారు. అక్షత నీకు చాలా చెప్పాను నా ఒళ్ళు గురించి కామెంట్ చేయొద్దు అని పలంగానే అనుకుంటా, కానీ కళ్ళ ఎదురుగా పర్వతమే కనపడుతూ ఉంటే అని అక్షతంగానే ఏ వెకిలిస్తావేంటి, ఆయన పల్లవి డ్యాన్స్ కాంపిటీషన్ గెలుస్తుంది అని చెప్పి గీత కోపం మాట్లాడుతూ ఉంటుంది. ఏ నువ్వు తన అక్షత ఫ్రెండ్స్ కామెంట్ చేస్తుంది ఏదో పేర్చింది, నువ్వెందుకు అగ్రి చేస్తావు అని చెప్పి చరణ్ గీత మీద అరుస్తూ ఉంటాడు. అయినా వాళ్ళు ఎక్కిరించని చెప్పేసి నేనేం పేరేమలా, నాకు నమ్మకం ఉంది నేను డ్యాన్స్ చేయగలను చెప్పి అందుకే ఇచ్చా అని పలంగానే ఏమే చెప్తున్నారా నమ్మకం ఉండి ఇదిగో పేర్చిందంట. అసలు డ్యాన్స్ చేసేవాళ్ళు ఎలా ఉంటారో నీకు తెలుసా అని చెప్పేసి ఇదిగో సరే నటరాజు ఎలా ఉంటారో తెలుసా అని అక్షత అని తన ఫ్రెండ్ పిలుస్తూ ఫోజ్ ఇవ్వని అంటూ ఉంటుంది. ఇదిగో ఇలా ఉంటారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇంకా అదంతా చూసి నవ్వుతూ ఉంటారు. ఇవి డ్యాన్స్ చేస్తే నటరాజ స్వామి కంగారు పడి సిగ్గుపడి ఆ పోజ్ తీసి పరిగెట్టుకుంటూ పారిపోతారు అని చెప్పి అక్షత అదే పని నవ్వుతూ ఉంటుంది. మరి అంత వెటకారం ఎక్కర్లేదు, కావాలంటే మా పల్లవితో పోటీ పడి చూడు, నీకంటే తనే బాగా డ్యాన్స్ చేస్తుంది అని చెప్పి రాము అనగానే ఏంటి మళ్ళీ ఇంకొక మినీ ట్రైలా అని చెప్పి అక్షత ఫ్రెండ్ అనగానే సరే నేను రెడీ అని చెప్పి అక్షత అంటూ ఈవిడ రెడీ కదా చెప్పండి అని చెప్పి అక్షత ఇంక గీతని ఇంకా రాముని అడుగుతూ ఉంటుంది. నేను రెడీ అని చెప్పి అనగానే ఇదిగో నా మాట విన్ను, ఎందుకు చెప్తున్నావు అర్థం చేసుకో అని చాలా మాటలు నువ్వు ఆగు, తను సపోర్ట్ చేస్తూ తను కామెంట్ చేస్తుంది. ఓ మూసు మూసు నవ్వుతూ తిరిగి నాకు మంచి మాట్లాడుకో, నాతో పోటీ పడితే మీ అక్షత ఓడిపోతుందని చెప్పేసి భయపడుతున్నావా అని పలంగానే ఏ ఎవరు భయపడతారు నేను కూడా ఛాలెంజ్ రెడీ అని చెప్పి అక్షత అంటూ ఉంటుంది. సరే క్లాస్ అయిపోయాక ఆటో దగ్గర వచ్చి అప్పుడు మన ఇద్దరం ట్రైల్ వేసుకుందాం సై అని చెప్పి పల్లవి అనగానే సరే సై అని చెప్పేసి ఇంకా అక్షత అంటది. ఇంకా చరణ్ అలా చూస్తుంటాడు, ఒకరి తర్వాత ఒకరు కోపం వెళ్ళిపోతూ ఉంటారు. చరణ్ ఇద్దరిని చూస్తూ ఉంటాడు, గమనిస్తూ ఉంటాడు. ఇదేంటి అని చెప్పి అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటాడు. గుండమ్మ రెడీ అవుతుంది. ఆచి ఇంకా బయట టెన్షన్ తిరుగుతూ ఉంటాడు. ఏ గుండు ఎంతసేపు రెడీ అవుతున్నావు, పెళ్ళికి రెడీ అవుతున్నావు, ఫంక్షన్ రెడీ అవుతున్నావా, ఎంతసేపు రా అని చెప్పి ఆచి అంటున్నాడు. వచ్చేస్తాను చెప్పి గుండమ్మ అనగానే ఏ గుండు రా తొందరగా ఆచి అంటున్నాడు. వస్తున్నా అని చెప్పి గుండమ్మ అంటున్నాడు. ఏ ఏంటో పిలుస్తాను అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటాడు. ఇంకెవరిని మీ కోడల్ని బయటకు వెళ్ళాలి రెడీ అవ్వమంటే అద్దం ముందు నుంచి గంటల సేపు రెడీ అవుతుంది, ముస్తాబు అవుతుంది. ఈ ఆడవాళ్ళు ఇంతైనా అంతైనా ఏంటి అని ఆచి చిరాకు పడుతూ ఉంటాడు. కామాక్షి కోపం వస్తుంటుంది. ఇదిగో షాపింగ్ అంటే చిటికలో రెడీ అయిపోతుంటారు, ఏదైనా పని అంటే చాలు ఓ గంట గంట రెడీ అవుతారని ఆచి అనమాట. ఏంటి అది అలా మాట్లాడుతున్నావు అని కామాక్షి మాట అది అమ్మ అని చెప్పి నువ్వు కూడా అని చెప్పేసి ఆచి తడబడుతూ ఉంటాడు. ఇదిగో చూసావా వాళ్ళ కమ్యూనిటీ అంటే దెబ్బతింటారా అని శ్రీనివాసం మాట్లాడి కామాక్షి చాలా కోపం వస్తుంది. ఆడవాళ్ళంటే అంత లోకు అయిపోయారు మీకు అని చెప్పి కోపం చూస్తూ ఉంటుంది. అప్పుడే వచ్చింది గుండమ్మ అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటాడు. ఏంటమ్మా ఏ పని మీద అని చెప్పి శ్రీనివాస మాటలకి తొందరలో కాంపిటీషన్ ఉంది కదా మాయ గారు, దానికోసం స్పాన్సర్తో మాట్లాడే పని ఉందని చెప్పి వెళ్తానని చెప్పి గుండమ్మ అనగానే అన్నీ ఉన్న ఐదు మిషన్ అయినట్టు అని తెలుసు, కానీ టైం మెయింటైన్ చేయడం మాత్రం నీకు తెలీదు అని ఆచి టెన్షన్ పడుతూ మాట్లాడుతుంటాడు. అబ్బా వచ్చాను కదా ఇంకెందుకు వెళ్దాం పదండి అని గుండమ్మ అనగానే ఇంకా ఆచ ఒక నిమిషం ఆగి చూస్తూ ఉంటాడు. ఏమైందని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటాడు. అదే నాన్న కార్ కీస్ రూమ్లో మర్చిపోయని చెప్పి ఆచ అంటూ ఉంటాడు. గుండమ్మ కోపం వస్తుంటుంది. అరే అరే ఇలా రా, ఇప్పటి వరకు నా కోడలు ఓ లేట్ అన్నా మరి దీనేమంటారంతా అని కామాక్షి మాటలు అంటే మిస్టేక్ లే అమ్మ అని చెప్పి ఆచ కవర్ చేస్తూ లోపలికి వెళ్తూ ఉంటాడు. ఇంకా కామాక్షి ఇంకా నవ్వుతూ ఉంటుంది. ఇంకా గుండమ్మ ఆదిత్య ఇంకా బయటకు వాళ్ళు సిద్ధమవుతూ ఉంటారు. ఇంకా ఆదిత్య ఏమో ఇంకా టెన్షన్ పడుతూ కార్ కీస్ ఎక్కడ అని చెప్పి అంతా వెతుకుతూ ఉంటాడు. గుండమ్మ కీస్ కనపడాల ఆదిత్య అనగానే అదిగో అమ్మ అని చెప్పి కామాక్షి గాని సరే వస్తున్నా అని చెప్పేసి గుండమ్మ లోపలికి వెళ్తూ ఉంటుంది. ఏంటి కార్ కీస్ కనపట్ల గుండమ్మ అనగానే లేదు అని చెప్పి ఆదిత్య అనగానే గుండమ్మ తాళం తీసి చూపిస్తుంటుంది. ఇంకా ఆదిత్య టెన్షన్తో బొరగొక్కుంటుంటాడు. గుండమ్మ అలాగే కార్ కీస్ చూపిస్తూ ఉంటుంది.